Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, balakrishna ఎపిసోడ్పై రోజా ఎందుకు స్పందించట్లేదు? పవన్ కళ్యాణ్ని, చిరంజీవినో లేకపోతే ఆ ఫ్యామిలీనో మాటకు ముందు టార్గెట్ చేసే రోజా balakrishna విషయంలో మాత్రం ఎందుకు సైలెంట్ అయ్యారు? ఇది వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న చర్చ, ఏ టీడీపీలోనో లేకపోతే జనసేనలో జరుగుతున్న చర్చ కాదు ఇది. ఈరోజు వైఎస్ఆర్సీపీలోనే రోజా వ్యవహరిస్తున్న తీరు చాలా మందికి డైజెస్ట్ కావట్లా. ఎందుకంటే నిన్న మొన్న కూడా ఆవిడ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. ఓజీ మూవీ రిలీజ్ విషయం మీద అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని టార్గెట్ చేస్తూ ఆమె మాట్లాడడం జరిగింది. అలాంటి రోజా balakrishna విషయంలో మాత్రం పూర్తిగా సైలెంట్ అయ్యారు. అసలు ఇక్కడే తనకు అవసరమైనప్పుడు మాత్రమే రోజా మాట్లాడతారు, తనకు అవసరం లేనప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటారని ఒక ఇమేజ్ని ఆమెను మూటగట్టుకుంటా ఉన్నారు. మాటకు ముందు రోజా మీడియా ముందుకు వస్తారు. జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో తన ప్రత్యర్థులను టార్గెట్ చేయాలంటే రోజాను ఒక ఆయుధంగా వాడుకుంటారు. గతంలో చాలాసార్లు వాడారు. కానీ మొన్నటి ఎన్నికల్లో నగర్ నుంచి ఓడిపోయి పార్టీ 11 సీట్లకే పరిమితమైన తర్వాత కూడా రోజా మాట తీరులో కానీ రోజా యాటిట్యూడ్లో కానీ ఎలాంటి మార్పు రాలేదు. అందుకనే ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే మాత్రం ఆవిడ ఎగిరెగిరి పడతాను. ఏ టాపిక్ తెర మీదకి వచ్చినా పవన్ కళ్యాణ్కి సంబంధించి ముందుగా రోజా, ఆ తర్వాత శ్యామల, వీళ్ళిద్దరు కూడా పోటాపోటీగా స్పందిస్తారు. ఇక్కడ మనం చూసినట్లయితే అటు రోజాని చూస్తేనేమో శ్యామల తన స్థాయి కాదు అని ఆవిడ అనుకుంటుంది, శ్యామలని చూస్తేనేమో రోజా అంత కాంట్రవర్సీగా మాట్లాడితేనే కదా తాను కూడా అంత హైలైట్ అయింది, సో తాను కూడా రోజా స్థాయికి వెళ్ళాలంటే తాను కూడా ఏదో ఒకటి అట్లా సంబంధం లేని సబ్జెక్ట్ని బూతులతోనో లేకపోతే సెటైర్స్, విపరీతమైన సెటైర్స్తోనో మాట్లాడితే పదే పదే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తే తాను కూడా రోజా స్థాయికి ఎదుగుతానని శ్యామల అనుకుంటుంది. సో అలా వీళ్ళిద్దరూ పోటీ పడుతూ ఉంటారు, ఒక ఆధిపత్య పోరు అనమాట ఈరోజు వాళ్ళిద్దరి మధ్య పార్టీలో. అది ఎప్పుడొకప్పుడు పేలడానికి కూడా సిద్ధంగా ఉంది ఆధిపత్య పోరు. అయితే ఇక్కడ మనం చూస్తే వీళ్ళిద్దరూ మాటకు ముందు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తారు. బట్ రోజా వీళ్ళ విషయం ఇంకా ఇంకా ఒక ఆకు ఎక్కువే చదివినట్టుగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తుంది, అటు లోకేష్ని టార్గెట్ చేస్తుంది, చంద్రబాబును కూడా టార్గెట్ చేస్తుంది. కానీ అలాంటి రోజా ఈరోజు balakrishnaని టార్గెట్ చేయడానికి మాత్రం ఎప్పుడు కూడా ముందుకు రాదు. ఈరోజు ఎస్పెషల్లీ ఈ ఎపిసోడు చాలా కాంట్రవర్సీ అయింది. balakrishna ఏమరపాటుగా మాట్లాడారా, నిజంగా ముందుగా ఊహించి మాట్లాడారా, ఫ్లోలో మాట్లాడారా అనేది మనం పక్కన పెడితే ఆయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో నిజంగానే చాలా వైరల్ అయ్యాయి. అసెంబ్లీ వేదికగా జరిగాయి కాబట్టి ఆ కామెంట్స్ ఇంకా వైరల్ అయ్యాయి. ఏ సినిమా ఫంక్షన్లోనూ జరిగితే అంత వైరల్ అయ్యేవి కావేమో, బట్ అసెంబ్లీ వేదికగా అటు కామినేని శ్రీనివాస్ మాట్లాడిన తర్వాత చిరంజీవి ఆ రోజు జగన్ని గట్టిగా అడగడం వల్లే సినిమా సమస్యల మీద మాట్లాడేందుకు సమయం ఇచ్చారు అన్నట్టుగా ఆయన చేసిన కామెంట్స్ కానీ దానికి balakrishna రిటార్ట్ ఇచ్చారు. ఆ రోజు చిరంజీవే కాదు ఎవరు కూడా గట్టిగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేదు, ప్రశ్నించలేని స్థితిలో ఉన్నారన్నారు. అది నిజంగానే వాస్తవం. ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నిజంగా ప్రశ్నించలేని స్థితిలోనే ఉన్నారు. ప్రశ్నించే స్థితిలో ఉంటే చిరంజీవి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి జగన్మోహన్ రెడ్డిని ప్రాధేయపడరు కూడా నిజంగా మనం మాట్లాడుకుంటే. కానీ చిరంజీవి ఎప్పుడు కూడా తన గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు, ఒక హుందా రాజకీయాలు చేస్తారు ఆయన. ఎప్పుడు కూడా కాంట్రవర్సీలకు పెద్ద చోటు ఇవ్వరు ఆయన.
ఒకవేళ తన వైపు నుంచి తప్పు ఉంటే దాన్ని తాను సారీ చెప్పడానికి కూడా ఆయన సందేహించరు. ఎప్పుడు ఆయన పార్టీ ప్రస్థానం కానీ, ప్రజారాజ్యంలో కానీ, అటు అసెంబ్లీలో కానీ, ఇటు రాజ్యసభలో కానీ, ఒక కేంద్ర మంత్రిగా కానీ, ఆ స్థాయిలో తను ఒక సూపర్ స్టార్, ఒక మెగాస్టార్గా పేరు తెచ్చుకున్న విధానంలో కానీ ఎక్కడా కూడా చిరంజీవి అంత వివాదాల్లో కూరుకుపోయిన విషయం మనం చూడం. సో అలా ఎప్పుడు కూడా చిరంజీవి కొంత లౌక్యంతోనే ఉంటారు, చాలా సంయమనం పాటిస్తూ ఉంటారు చాలా ఇష్యూల్లో. వివాదం ఇంకా నాగబాబు లాంటి వాళ్ళు కొన్ని విషయాల్లో అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోతారు, కానీ చిరంజీవి అలా అంత అగ్రెసివ్గా మాట్లాడిన సందర్భాన్ని అయితే కూడా మనం ఎప్పుడూ చూడం. వజ్రోత్సవ వేడుకల్లో మోహన్ బాబు లాంటి వాళ్ళు తన స్టేజీ మీద టార్గెట్ చేసిన చిరంజీవి ఆ రోజు ఎంత కోపాన్ని కూడా నిగ్రహించుకొని మరి చాలా సింపుల్గా మాట్లాడి వదిలేశారు. తనకి ఇచ్చిన లెజెండరీ అవార్డును ఆ రోజు కాలనాళికలో వేసేశారు ఆయన, సో టైం క్యాప్సూల్లో. అలా చిరంజీవి ఎప్పుడు కూడా కాంట్రవర్సీలకు చోటేవారు. కానీ ఎప్పుడైతే balakrishna ఈ అంశాన్ని చిరంజీవి కూడా ఆ రోజు గట్టిగా అడగలేదని చెప్పారు, ఉన్నదున్నట్టు మాట్లాడతారు, ముక్కుసూటిగా బద్దలు కొడతారు అనేది balakrishnaకున్న ఒక ఇమేజ్. బట్ అన్ని చోట్ల కూడా ఆ ఇమేజ్ అయితే వర్కౌట్ కాదు, ఆ యాటిట్యూడ్ వర్కౌట్ కాదు. అది balakrishna అప్పుడప్పుడు ఆలోచన చేసుకుంటూ ఉండాలి ఇక్కడ. సో అలాంటి balakrishna మాట్లాడిన తర్వాత చిరంజీవి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని గట్టిగా నిలదీయలేదనే ఒక మెసేజ్ ఇచ్చినట్లయింది. కామినేని అటు కందుల దుర్గేష్ని కూడా తన ఎఫ్టీసీ ఈవెంట్ విషయంలో తన పేరు 9వ స్థానంలో పెడతాం కూడా ఆయన క్వశ్చన్ చేస్తారు, అది కూడా కాంట్రవర్సీ అయింది. అంటే ఇది జనసేన వర్సెస్ టీడీపీ, అదేవిధంగా బీజేపీ వర్సెస్ టీడీపీ అన్న ఇదిగా వైఎస్ఆర్సీపీ ఈరోజు జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇక ఎప్పుడైతే వీటన్నిటికంటే వైఎస్ఆర్సీపీని ఈరోజు హట్ చేసిన అంశం ఏంటంటే సైకో అని మాట్లాడడం. ఆ సైకో గాడు అంటూ కూడా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడిన తీరు, ఈరోజు వైఎస్ఆర్సీపీలో టాప్ టు బాటమ్ అందరూ కూడా వరుసపెట్టి రియాక్ట్ అవుతూ ఉన్నారు. మొత్తం పేర్ని నాని దగ్గర నుంచి అంబటి రాంబాబు దాకా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు balakrishnaని కార్నర్ చేస్తూ ఉన్నారు. At the same time Balakrishna మీ అన్నం తిట్టినా నువ్వు మాట్లాడవా అంటూ చిరంజీవిని అటు పవన్ కళ్యాణ్ కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. అయితే ముందుగా వాళ్ళు క్వశ్చన్ చేయాల్సింది రోజా లాంటి వాళ్ళనే. వీళ్ళందరూ మాట్లాడేది ఒక ఎత్తు అయితే రోజా మాట్లాడడం ఒక ఎత్తు అన్నట్టు కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉంటారు. కొన్నిసార్లు బహిరంగ వేదికల మీదే పక్కనున్న నేతలకు చెప్పి పంపించి వాళ్ళను రోజాతో చంద్రబాబును తిట్టించే ప్రయత్నం చేసేవాళ్ళు. రోజాని పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి తిట్టించాల్సిన అవసరం లేదు దగ్గరుండి. ఆవిడ యాక్చువల్గా నోరు తెరిస్తేనే సో దాని అసువుగా పద్యాలు అంటారు. గతంలో రచయితలు పెద్ద పెద్ద వాళ్ళు అసువుగా పద్యాలు చెప్పేవాళ్ళు, పౌరాణికాల్లో జానపదాలు అసువుగా పాటలు రాసేవాళ్ళు. రోజాకు మాత్రం అసువుగా బూతులు వచ్చేస్తూ ఉంటాయి, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు మనం ఉన్నాం గట్టు తెగిన గోదావరి ఆమె నోరంటే. రాజకీయాల్లో ఒక మహిళ ఆ స్థానానికి రావాలి, చాలా తక్కువ సమయంలో ఎమ్మెల్యే కావాలి, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఆవిడ, మహిళా అధ్యక్షురాలు అయ్యారు అటు టీడీపీలోని ఇటు వైఎస్ఆర్సీపీలోని. తక్కువ సమయంలోనే ఏపీఐఐసీ చైర్పర్సన్ అయ్యారు అండ్ దాని మంత్రి అయ్యారు. ఇంత అవకాశాలు ఒక 10 ఏళ్ల రాజకీయ చరిత్రలోనే ఇన్ని అవకాశాలు రావడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ సక్సెస్ అని నిలబెట్టుకోవడం అదొక ఆర్ట్. కానీ అది ఎక్కడా కూడా ఒక మహిళ ఆ సక్సెస్ని పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తూ తను తాను నిరూపించుకుంటాం అనేది టిపికల్ టాస్క్. అది రోజాకు నిజంగా చేతకాలేదు. జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఆవిడ ఎంత దూరమైనా వెళ్ళేది. ఒక మహిళ రాజకీయాల్లో ఎలా ఉండకూడదు అనడానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ సెట్ చేసి పెట్టారు ఆవిడ, అంటే అతిశయోక్తి కాదు. మరి అలాంటి రోజా ఎప్పుడు కూడా ఎన్నికలకు ముందు మనం చూసాం, మంత్రిగా ఉంటే ఆవిడ లోకేష్ను, బ్రాహ్మణిని, భువనేశ్వర్ని, ఆఖరికి పురంధరేశ్వర్ని, చంద్రబాబు నాయుడిని ఎన్నిసార్లు ఎన్ని రకాల మాటలు మాట్లాడింది, ఎన్ని బూతులు మాట్లాడింది, అవన్నీ రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నాయి ఈ రోజున. మాటకు ముందు మనం కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంది తన పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారని. అటు మరి ఇప్పుడు ఈమె టార్గెట్ చేసిన వాళ్ళందరికీ కూడా తల్లులు తండ్రులు ఉన్నారు, మరి వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలే. మరి అలాంటప్పుడు రోజా రియలైజ్ అవ్వాల్సింది. సరే, ఇదంతా పక్కన పెడితే ఇక పవన్ కళ్యాణ్ అంటే మాత్రం ఆవిడ ఒంటికాల మీద లేస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు పర్సనల్గా రోజాని టార్గెట్ చేసే ప్రయత్నం చేయలే. కానీ మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ వైజాగ్ వేదికగా జనవాణి జనసేన కార్యక్రమాన్ని పెట్టారు. అదే ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ అడ్డుకోవాలని చెప్పేసి వైజాగ్ గర్జన అని చెప్పి వైసీపీ మంత్రులు మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి పంపించారు. అందులో ముందుగా ఉంది రోజానే. అక్కడ ఆవిడ అక్కడ మొత్తం పవన్ కళ్యాణ్కి ఒక కాళరాత్రిని పరిచయం చేసింది వైఎస్ఆర్సీపీ టీము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అటు తన ఫ్యాన్స్ తన కోసం ఇబ్బంది పడుతున్న తీరుని పవన్ కళ్యాణ్ తట్టుకోలేక ఆయన రిటర్న్ విజయవాడ కూడా వచ్చేయడం జరిగింది ఆ రోజు నా కార్యక్రమాన్ని రద్దు చేసుకుని. బట్ రోజా లాంటి వాళ్ళు ఆ రోజు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేసిన కామెంట్స్ కానీ, ఆయన ఎయిర్పోర్ట్లో ఆయన ఎదురైనప్పుడు ఆ మిడిల్ ఫింగర్ చూపించిన విధానం కానీ, ఇది అంతా కూడా ఎవరు మర్చిపోలేరు ఇలాంటి విజువల్స్ ఇవన్నీ, ఆ మాట్లాడిన మాటలని. పవన్ కళ్యాణ్ అంటే మాత్రం అప్పటి నుంచి రోజా మొత్తం జనసేన సోషల్ మీడియాకి నిజంగానే టార్గెట్ అవుతూ వచ్చింది. తన వారాహి యాత్రలో భాగం కూడా రోజా లాంటి వాళ్ళని టార్గెట్ చేశారు కూడా ఓపెన్గా పవన్ కళ్యాణ్. ఆ ఇష్యూ జరిగిన తర్వాతే ఫస్ట్ టైం ఆయన అంత అగ్రెసివ్గా చెప్పు చూపించే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ నేతలకు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అలా రోజా అప్పటి నుంచి రోజా వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్న ఇష్యూస్ ఉండేవి. ఇక అవసరమైనప్పుడు నాగబాబుతో గతంలో తనకు పరిచయం ఉన్నప్పటికీ జబర్దస్త్ లాంటి కార్యక్రమాలతో సో నాగబాబుని కూడా ఆవిడ అంతే టార్గెట్ చేసేవాళ్ళు, నాగబాబు కూడా రోజాని అంతే టార్గెట్ చేసేవాళ్ళు. సో అలా పవన్ కళ్యాణ్ అంటే మాత్రం రోజా ఒంటి కాలు మీద వెళ్ళిపోయేవాళ్ళు. చిరంజీవిని ఒకటి రెండు సార్లు తప్ప విమర్శలు చేసిన సందర్భం అయితే తక్కువ, ఎందుకంటే తనకు సాన్నిహిత్యం ఉంది కాబట్టి అప్పుడు సినిమాల ద్వారా. ఇక balakrishna విషయానికి వస్తే డే వన్ నుంచి ఆమె చాలా సాఫ్ట్ కార్నర్ ఉండేది balakrishna మీద. 1-2 చోట్ల అసెంబ్లీలో balakrishnaని కామెంట్ చేయడం తప్ప గతంలో సెల్ఫీలు ఆమె మంత్రిగా ఉన్న సమయంలో balakrishna కౌన్సిల్ వైపు వెళ్తే ఆయనతో సెల్ఫీ కూడా దిగింది ఆవిడ ఆ రోజు. అలా balakrishna మీద చాలా తక్కువ సార్లు స్పందించింది. కానీ ఈరోజు ఒక క్రూషియల్ పీరియడ్ ఇది. వైఎస్ఆర్సీపీలో top to bottom media, social media మొత్తం నేతలు, మాజీ మంత్రులు అంతా balakrishnaని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో రోజా పూర్తిగా మౌనంగా ఉండడం చాలామంది అనుమానాలకు తావిస్తూ ఉంది, చాలా అనుమానాలకు. అంతేకాదు ఈరోజు నిన్న మొన్న కూడా ఆమె ఆఖరికి పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయన సినిమాని కూడా టార్గెట్ చేసింది.
తాజాగా రిలీజ్ అయిన ఓజీ మూవీని కూడా ఆమె టార్గెట్ చేయడం జరిగింది. స్పెషల్ షోస్కి సంబంధించి, బెనిఫిట్ షోస్కి సంబంధించి, టికెట్ల పెంపుకు సంబంధించి. అలాంటి రోజా balakrishna ఎపిసోడ్ మీద మాట్లాడకపోవడం మాత్రం చాలామందికి డైజెస్ట్ కావట్లా. సో అటు జగన్మోహన్ రెడ్డికి కూడా డైజెస్ట్ కావట్లా. అసలు రోజా ఎందుకు balakrishna ఎపిసోడ్లో సాఫ్ట్ కార్నర్ చూపిస్తూ ఉన్నారు, బాలయ్యని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారనేది చాలామందికి అర్థం కావట్లేదు. సో అటు టీడీపీ నేతలతో, balakrishnaతో అలాంటి వాళ్ళతో ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉండడం వల్లే ఆవిడ కామెంట్ చేయకుండా సైలెంట్గా ఉన్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఇదేనా మరి రోజా కష్టకాలంలో పార్టీకి అండగా ఉండమని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి సొంత సోషల్ మీడియాలో కూడా వార్తలు వైరల్ అవుతా ఉన్న పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. Let's see మరి రోజా ఈ ఇష్యూ మీద నిజంగానే స్పందిస్తుందా, జగన్ నిజంగానే ఆమెకు టార్గెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.